ఆయన
బిగ్ బాస్ చూస్తారా
పల్లెటూరు బిగ్ బాస్ చూడకుండా ఇంకేం చూస్తాం ఆ రోజు?
అన్న? ఫైవ్ రౌండ్కి వచ్చింది కదా, ఎవరు నెగ్గుతారు అనుకుంటారు ఇందాక?
ఎవరినైతే పల్లవి ప్రశాంత్ కాబట్టి నెగ్గాల్సింది అంతే, ఇంకా అలా డౌట్ ఏం లేదు. మనోడు ఫిక్స్.
ఓకే, శివాజీ ఆట ఎట్లుందా?
శివాజీ అన్నది పర్ఫెక్ట్ సూపర్. అసలు నాకు బిగ్ బాస్ హౌస్లో నచ్చిన వ్యక్తి అంటే పల్లవి ప్రశాంత్ తర్వాత మన శివాజీ అన్న. దుమ్ము దులిపేస్తాడు అసలు. ఆ మాటలు కానీ ఆ గేమ్ కానీ ఎవ్రీథింగ్ is good. నాకైతే బాగా నచ్చింది అన్న మనోడు, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఓకే
కానీ ఇప్పుడు ఈ సీజను ఈ సీజన్ ఒక్కటే కొద్దిగా కాంట్రవర్సీ ఎక్కువైంది. అలాగే నెక్స్ట్ వచ్చి ఏంటంటే నాగార్జున గారిది అయితే గోసింగ్ బాగుంది. ఇప్పుడు ఏంటంటే ఈ సీజన్ వస్తాకే ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. ఎవరు మన పల్లవి ప్రశాంత్ ఒకడు, అమర్దీప్ ఒకడు, శివాజీ అన్న ఒకడు. కాకపోతే వీళ్ళ ముగ్గురిలో is the best అయితే పల్లవి ప్రశాంత్. ఒకవేళ కాదనుకుంటే శివాజీ అన్నకి ఇవ్వచ్చు టైటిల్ అనేది.
అన్న గో- అమర్దీప్ కూడా రావచ్చు అని అంటున్నారు ఆప్షన్ కప్పు
ఇంకా పీకవాల్సిందే పీకవాల్సిందే ఇంకేం లేదు. అరే ఉన్నదే వాళ్ళిద్దరు అని చెప్తున్నా క్లియర్. మేము చేసిన సర్వేలో నాకు తెలిసిన కాడికైతే క్లియర్గా అమర్దీప్ అనేది క్యాన్సల్ అసలు. ఒకవేళ వీళ్ళిద్దరు కాకుండా అమర్దీప్కి ఇచ్చారంటే అది బరాబర్ కుట్ర.
క్యాన్సల్.
ఎందుకంటే ఇప్పటికే శివాజీ అన్నకు కానీ అలాగే మన ప్రశాంత్ కానీ ఫోన్ కలుస్తలేదు. అలాంటప్పుడు అమర్దీప్కి వచ్చిందంటే ఇంకా అది రచ్చ ఎక్కువ ఉంటుంది, మామూలు రచ్చ ఉండదు. ఆల్రెడీ రచ్చ రచ్చ జరుగుతుంది, ఈ రచ్చ వేరే ఉంటుంది ఇక.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న కాడికైనా ఎవరికైనా ఎవరి నోట్లైనా ఇప్పుడు ఉంటే ఒకవేళ టైటిల్ కొట్టాలంటే శివాజీ అన్న లేదా అమర్దీప్. అమర్దీప్ అంటారు కదా, అమర్దీప్ ఏ లెక్కలు కొడతారు చెప్పన్నా? ఇప్పుడు శివాజీ అన్న అంటే
అంటే గేమ్ స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది కదా నీకు?
ఏం game, over acting
over.
Last one week నుండి బాగా ఆడుతున్నాడు కదా.
ఏంటి? ఆడుతున్నా నా గేమ్, అందరు బాగా ఆడుతారు, ఒక్కడని చెప్తున్నా. అందరు గేమ్స్ బాగానే ఆడుతారు, అందరు పర్ఫెక్ట్ ఉండరు. లోపల ఎవరికున్న ఈగోలు ఆడకున్నా అన్ని చిన్న చిన్న బయటపడుతున్నాయి. కానీ కాంట్రవర్సీ అనేది వస్తే వాళ్ళకి ఇప్పటికి ఉన్న వరకు ఏంటంటే కొంతమంది సేఫ్ జోన్ ఆడుతారు. ఎందుకంటే ఎందుకు ఆడుతున్నారు అంటే ఎవరి టైటిల్ కోసం వాళ్ళ బాధలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే నాకు పర్ఫెక్ట్గా అనిపించింది అంటే శివాజీ అన్న మన ప్రశాంత్.
అన్న, నాగార్జున అమర్దీప్కి సపోర్ట్ చేస్తే అనిపిస్తుంది కదా, అలా దాని మీద మీరు
ఎవరికైనా నాగార్జున సపోర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుందా నీకు?
అంటే మీరు అన్న కాడికి చాలా మంది ఏంటంటే అమర్దీప్ సైడ్ సపోర్టింగ్ ఉందన్నట్టు అనిపిస్తుంది. కానీ ఒకవేళ అలా అంటే జరిగితే అది వేరే ఉంటుంది అన్న. బిగ్ బాస్ షోకి సంబంధించి అద్దాలు బలగొడతారు, మామూలు కూడా బలగొడతారు, అట్లా ఉంటుంది గేమ్ షో.
ఉమ్. మీరు ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
నేనైతే శివాజీ అన్న కానీ ప్రశాంత్ కానీ, మ్యాక్సిమం అయితే ప్రశాంత్ వస్తాడు. ఒకవేళ కాదనుకుంటే శివాజీ అన్న అంతే. లేదు పల్టా లేదు, అదే చెప్తున్నా కదా మన ఇప్పుడు మనోడిని
ఉల్టా పల్టా ఏమండి?
ఓటు తక్కువ అవుతాడే.
ఇంత ఇంతసేపు ప్రశాంత్ మీద పెట్టరు, తర్వాతకి మన శివాజీ అన్న మీద తీసుకొచ్చారు, కట్ చేసి ఇప్పుడు అమర్దీప్ను లైన్లో పెడుతురు.
ఆ, ఆ.
మరి అర్థం కాదు అన్న గేమ్ షో ఏందనేది. ఎంత ఉల్టా పల్టా అయినా మినిమం జనాలు చూస్తారు, రెగ్యులర్గా చూస్తారు, ఎవరు గెలుస్తాడా ఎవడు ఎలా ఆడుతున్నా అనేది ఆ మాత్రం అర్థం కదా మినిమం.
అంటే శోభ ఎలిమినేషన్ అన్ఫేర్ అనిపిస్తుంది అన్న?
లేదన్న నాకైతే పర్ఫెక్ట్ అనిపించింది. కాకపోతే ఉంటే బాగుండు అనిపించింది అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. కానీ తను ఉంటే బాగుంది అన్న.
ఎందుకన్నా ఉంటే బాగుంటుంది?
అంటే తన గేమ్ తను పర్ఫెక్ట్గా ఆడుతుంది, అలాగే ఆ టీం మటుకు మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉందన్న. తన గేమ్ అయితే నాకు బాగా నచ్చింది, ఉంటే బాగుండు అనిపించింది అంతే.
ఉమ్. ఇప్పుడు మీరు స్పై టీమ్కి సపోర్ట్ చేస్తున్నారా, స్పా టీమ్కి సపోర్ట్ చేస్తున్నారా?
ఏ టీం సపోర్ట్ చేయను అన్న, నేను ఒక ఇద్దరు వ్యక్తులకే సపోర్ట్ చేస్తాను, ఒకటి శివాజీ అన్నాక ఒకటి ప్రశాంత్కి.
ఆ.
నాకు ఏ టీమ్స్ అంత ఒకటి నాకు సంబంధం లేదు.
మొన్న శివాజీ కను నాగార్జునకి డిస్కషన్ జరిగింది, భారీ డిస్కషన్.
డైలీ జరుగుతుంది కన్నా డిస్కస్ అంటే శివాజీ అన్నతో ఒక రోజు జరుగుతుంది, ఒక రోజు ప్రశాంత్ తోటి జరుగుతుంది, ఒక రోజు అమర్దీప్. అంటే ఇవి మ్యాక్సిమం ఏంటంటే అమర్దీప్ని సేఫ్ జోన్ లెక్క పెడుతుంది.
అంటే శివాజీ అన్నాడు, "ఆ, అట్లాంటి అమ్మాయిలు ఉంటే, శోభ లాంటి అమ్మాయిలు ఉంటే పండబెట్టి తొక్కేవాడిని అని అంటే.
అది
అన్న అది బిగ్ బాస్ అన్న, ఆడవాళ్ళు అందరూ చూస్తారు, కొద్దిగా ఆడవాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి అందరూ, నువ్వైనా నేనైనా.
ఆ, ఆ,
కానీ కొద్దిగా వద్దులే, అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే బాగుంటుంది.
ఆ. కానీ శివాజీ గేమ్ ఆడకుండా ఇక్కడ దాకా వచ్చిండు అని అంటున్నారు మాటలతో, అంటే చేతికి దెబ్బ తాకి.
ఏంటంటే అన్న పర్ఫెక్ట్ వ్యక్తి వాళ్ళు అంటే నిజంగా చెప్పనా, ఆ బిగ్ బిగ్ బాస్ నాకు తెలిసి అయితే ప్రశాంత్ గురించి పక్క పెడితే శివాజీ అన్న హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ వ్యక్తి.
ఆ,
ఎందుకంటే చేయికి దెబ్బ తాకినా కూడా అప్పుడు ఎలా ఉండో ఏంటో అందరు తెలుసు, చూసినా కూడా ఆయన బయటకు వెళ్ళిపోవాలనే ఉంది, కానీ ఎక్కడ సేఫ్ జోన్గా ఎప్పుడు ఆడలే.
ఉమ్, ఉమ్.
అప్పుడు మీ మ్యాక్సిమం చెప్పండి, నిజంగా దెబ్బ తాకినప్పుడు అయితే వెళ్ళిపోవాలని ఉంది కదా అన్న నాకు.
కానీ బిగ్ బాస్ బిగ్ బాస్ కి నాగార్జునకి ఆ వీళ్ళిద్దరు కలిసి అంటే శివాజీకి సపోర్ట్ చేస్తున్నారు కావాలని, అంటే దెబ్బ తాగినా కూడా ఎల్లగొట్టలే ఎల్లగొట్టలే అని అంటున్నారు.
అంటే గేమ్ షో ఒకసారికి ఏమైందంటే బిగ్ బాస్ నాకు తెలిసిన కాడికైతే శివాజీ అన్న హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిన వ్యక్తి.
ఉమ్,
నెక్స్ట్ పల్లవి ప్రశాంత్, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మనోడు స్ట్రగుల్ పడుకుంటే అందులోకైనా కూడా స్ట్రగులే ఉంది.
ఉమ్,
అంటే ఆ చెట్టు గురించి కానీ అంటే అన్ని గేమ్స్ అనేది ఎలాగున్నాయంటే మనోడికి నెగిటివ్గానే ఉన్నాయి.
ఉమ్,
ఆ గేమ్ కూడా తట్టుకొని ఆడుతుంది కాబట్టి is a perfect వ్యక్తి అని శివాజీ అన్న కానీ ప్రశాంత్ కానీ నేను అంటున్నా. అది అంతే.
ఉమ్. ఓవరాల్ గా టాప్ త్రీలో ఎవరన్నా?
టాప్ త్రీలో కాదు టాప్ వన్లో ఎవరు ఉంటారని అడిగితే బాగుంటుంది. టాప్ త్రీలో అంటే ఇంకా ఎలాగైనా అమర్దీప్ అంటారు, లేకపోతే శివాజీ అన్న అంటారు, ప్రశాంత్ అంటారు.
ఆ.
కానీ టాప్ వన్లో ఉండేది మాత్రం నాకు తెలిసి హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే పల్లవి ప్రశాంత్, లేదంటే శివాజీ అన్న అంతే.
ఓకే, నువ్వు పల్లవి ప్రశాంత్ అంటున్నావుగా, అంటే టాప్ వన్ లో అంటే విన్నరు పల్లవి ప్రశాంత్ కాకుండా శివాజీ కాకుండా వేరే వ్యక్తి అయితే నీ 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 స్పందన ఏంటిది?
తగల చెప్పు.
వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు పెట్రోల్ పోస్తే తలగబెడతాని తెలుసు వాళ్ళకి, తెలుసు వాళ్ళకి ఆల్రెడీ తెలిసిన.
ఆ. రేపు పొద్దున విన్నర్ విన్నర్ టైంలో ఆ అమర్దీప్ బయటికి ఒక చెయ్యి లేపి అంటే విన్ అయ్యి బయటకు వస్తే
బిగ్ బాస్ హౌస్నా లేకపోతే
ఎవరు అమర్దీప?
ఆ అమర్దీప్
నాకు తెలుసు వాళ్ళకి. వాళ్ళ కిందంగా కామెంట్లు వేసుకుంటారు, మామూలుగా ఉండరు.
చెప్పు.
పెట్రోల్ పోసి తలగబెడతాం, మామూలు తలగబెట్టాం, ట్యాంకరే తీసుకుపోతాం బిగ్ బాస్ కాడికి.
ఆ.
అన్నపూర్ణ స్టూడియోగా
ఎందుకంటే మేము సినిమా ఇండస్ట్రీకి ఎంత మేము ఫేవర్ చేస్తాం, ఎంత మేము సపోర్ట్ చేస్తామో, అలాగే ఇలాంటి పిచ్చి పిచ్చి గేమ్ షోలు, అలాగే పిచ్చి పిచ్చి ఒకరిని సపోర్ట్ చేసి నీకు ఇంకొన్ని బలి చేస్తే అది వేరే ఉంటుంది.
ఆ.
అంటే ఎవరు నిజాయితీగా వాడితే వానికే ఇవ్వాలి. కానీ ఇప్పుడు నాకు తెలిసే కానీ నువ్వు అన్న క్వశ్చన్ కూడా మంచిది. ఎందుకంటే శివాజీ అన్నకు కానీ మనోనికి పల్లవి ప్రశాంత్ కానీ ఫోన్ చేస్తుంటే కూడా కాల్ కలవట్లేదు.
ఉమ్. కలవట్లేదు.
అది మనోనికి అదే అదే ఇలాంటి ఓటింగ్లు, ఇలాంటి చీప్ గేమ్స్ అలాంటివి ఏమైనా ప్లే చేస్తే అది వేరే ఉంటుంది అన్న.
అదే ఆ కాల్ కలవకపోవడం అనేది ఏమైనా ఎర్రరా లేకపోతే ఏమైనా శక్తులు ఏమైనా ఉన్నాయా?
అదే శక్తులు ఉండొచ్చు, శక్తులు లేకుంటే ఎలా ఉంటాయి అన్న. అంటే అందరు కలిసి మా వాళ్ళిద్దరికే కలుస్తలేవంటే ఉంటుంది కదా అన్న.
ఆ.
మా మీరన్నట్టు అదైతే మాత్రం ఈసారి గేమ్ షో కాదు, నెక్స్ట్ బిగ్ బాస్ సీజన్ అన్న అంటేనే అద్దాలు వల్ల కొడతారు, ఎవరు నమ్మడు.
ట్యాంకర్లే,
రే రేపు స్పెషల్ గెస్ట్ వచ్చి ఒక సైడ్ పల్లవి ప్రశాంత్, ఒక సైడ్ అమర్దీప్ ఉండి అమర్దీప్ చెయ్యి లేస్తే విన్నర్ గా
ట్యాంక్
అదే చెప్పినా కదా ఏం ఉండదు ఇక, అది అది వేరే లెక్క. ఇక పెట్రోల్ ఏంటిది హ్యాపీగా ఫీల్ అయ్యేది, కష్టపడ్డది
హ్యాపీగా ఫీల్ అవుతారా అన్న?
ట్యాంకర్లు పోతాయి.
వాళ్ళిద్దరు అబ్బా. నాకు తెలిసి బిగ్ బాస్ హౌస్ లో నాకు గేమ్స్ కానీ వ్యక్తిగతంగా కానీ వాళ్ళ మాటలు కానీ గేమ్ షో విధానానికి వస్తే మాత్రం నాకు తెలిసి వాళ్ళిద్దరు పర్ఫెక్ట్, శివాజీ అన్న పల్లవి ప్రశాంత్ అన్న వాళ్ళిద్దరు.
ఓకే అన్న.
ఓకే అన్న, thank you అన్న.
రన్నర్ అయ్యే ఛాన్స్ లేదు అమర్దీప్కి? రన్నర్.
ఏమో చెప్పలేము, ఉండొచ్చు, ఎందుకుండదు ఇంకా వీళ్ళిద్దరు ఉన్నప్పుడు వాళ్ళు రన్నర్గా ఉంటారు.
ఓకే అన్న, thank you.
ఓకే అన్న.
Okay, thank you.